Chittoor జిల్లా పుంగనూరు ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. కూటమి ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. కావాలని టీడీపీ వాళ్లను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. టీడీపీ జనసేన శ్రేణులు సంయమనం పాటించాలని అనిత సూచించారు. వైసీపీ శ్రేణులు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని, ఎవరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని చెప్పారు. దాడులపై మాజీ సీఎం జగన్ లేఖలు రాయడం విడ్డూరంగా ఉందన్నారు. గత 5 ఏళ్లలో జరిగిన ప్రతి విషయం గుర్తుకుందని విమర్శలు గుప్పించారు. అన్నింటికీ సమయం వస్తుందని, తన హయాంలో ఏం జరిగిందో జగన్ చెప్పాలని వంగలపూడి అనిత డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉదయం నుంచి ఉద్రిక్తత కొనసాగుతుంది. టీడీపీ శ్రేణులను వెళ్లగొట్టేందుకు ఎంపీ midhun reddy gun man కాల్పులు జరిపారు. 2 రౌండ్లు గాల్లోకి కాల్పులు జరిపారు. అంతకుముందు వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య రాళ్ల దాడి జరిగింది. ఈ రాళ్ల దాడిలో midhun reddy కారు ధ్వంసమైంది. 9 మంది టీడీపీ శ్రేణులకు గాయాలైనట్లు సమాచారం. కాగా పుంగనూరు నుంచి మిథున్ రెడ్డిని తరలించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఉదయం నుంచి పుంగనూరులో హై టెన్షన్ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి?
పుంగనూరుకు సంబంధించినటువంటి ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వైసీపీ టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు ఘర్షణ పడటం, అదేవిధంగా ఎంపీ midhun reddy అక్కడికి వెళ్ళటం వల్లనే ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ వచ్చినాయి. వాటిని ఆయన్ని అక్కడి నుంచి పంపించాలని చెప్పి పోలీసులు చేసినటువంటి ప్రయత్నానికి ఆయన సహకరించకపోవడం కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి దారితీసింది. ఇంకోవైపు హోంమంత్రి కూడా ఈ వ్యవహారం పైన చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. రెచ్చగొట్టేటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి కాబట్టి దానివల్ల ఏంటంటే రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీలు. ప్రతిపక్షానికి సంబంధించినటువంటి రాజకీయ పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం పైన ఒక రకంగా ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సెన్సిటివ్ మ్యాటర్స్ ని హైలైట్ చేయడం ద్వారా కొంతవరకు కూడా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి సమస్యని క్రియేట్ చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వాటన్నిటి పట్ల కూడా కూటమికి సంబంధించినటువంటి పార్టీలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి కూడా ఇప్పటికే హోంమంత్రి స్వయంగా పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే హోంమంత్రి కూడా అధికారులకి కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా కంట్రోల్ చేయటం, అదేవిధంగా అక్కడ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి సమస్య తలెత్తినప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ ని కంట్రోల్ చేసేటువంటి విషయంలో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం, అదేవిధంగా పరిస్థితులను పూర్తిగా అదుపులోకి తీసుకురావడం, శాంతి భద్రతలకు సంబంధించి సామాన్యులు పడేటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా పూర్తిగా అప్రమత్తం చేయాలన్నటువంటి ఒక సూచన జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. పుంగనూరుతో పాటు ఇటు పల్నాడు జిల్లాలో జరిగినటువంటి హత్యకు సంబంధించినటువంటి అంశాలు మొత్తం టోటల్ గా ఇప్పటికే హోంమంత్రి వీటిపైన పూర్తిగా జిల్లా అధికారులకి, జిల్లా ఎస్పీలకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. శాంతి భద్రతలకు సంబంధించినటువంటి వ్యవహారం సున్నితమైనటువంటి అంశం కావడం, అమాయకులైనటువంటి ప్రజానీకం వీటి వల్ల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఇందులో ఇరుక్కునేటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి వీటిని పూర్తిగా అదుపులోకి తీసుకురావడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటివి మరిన్ని జరిగేటువంటి అవకాశం లేకుండా ముందు జాగ్రత్త చర్యలుగా వాటిని అన్నింటి కూడా కంట్రోల్ చేయాలని చెప్పి కూడా హోంమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయంపైన ఇప్పటికే జిల్లా ఎస్పీలతో కూడా స్వయంగా మాట్లాడి పరిస్థితిని సమీక్షిస్తున్నట్టుగా హోంమంత్రి స్వయంగా ప్రకటించారు. Sunitha.
Right Harish, thank you.